అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎట్టకేలకు ఏపీ లిక్కర్ స్కామ్ ఒక కొలిక్కి చేరిందని ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది ప్రజలకి. ఎందుకంటే రీసెంట్గా ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యారు. ఆయన ఛార్జ్ షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు అయితే వచ్చింది, పలు సందర్భాల్లో పెట్టారు.
పలు సందర్భాల్లో పెట్టారు.
ఎస్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జైలు జర్నీ ఎప్పుడు మొదలవబోతుంది?
నాకు ఎందుకో మొట్టమొదటి నుంచి నేను ఒక మాట మాట్లాడుతూ వస్తూ ఉన్నాను, ఆగస్టు పదిహేను లోపు అతను అదుపులో తీసుకుంటారు అని. ఆగస్టు ఒకటో తారీఖు పదిహేనో తారీఖు మధ్య అతను అదుపులో తీసుకుంటారు. ఈ తడవ అతను పార్టీ కార్యాలయంలో కావచ్చు, లేకపోతే వేరే చోట కావచ్చు, జాతీయ జెండా ఎగరవేసే సౌక సౌలభ్యాన్ని అతనికి ఇవ్వరు అనేది అయితే నేను బలంగా నమ్ముతా ఉన్నాను. ఇప్పుడు మిథున్ రెడ్డిని అదుపులో తీసుకున్న తర్వాత రేపు మళ్ళీ ఇంకొక ఇద్దరు పేరు మీద వాళ్ళు దీన్ని పొందుపరుస్తారు న్యాయస్థానం ముందు.
ఓకే
దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరు అయితే తప్పకుండా ఉంటుంది, అలాంటి సందేహం అయితే ఏమీ లేదు.
ఓకే
ఎందుకంటే దీనికి సంబంధించింది ఏది జరిగినా అతని కనుసన్నల్లోనే జరిగింది కాబట్టి, ఒకటి కాదు రెండు కాదు చాలా, అంటే అతని ఆధ్వర్యంలో ఏమేమి జరిగింది అని చెప్పి బయటకు వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి అంతిమ లబ్ధిదారుడు ఎవరు, ఇప్పటి వరకు జరిగినటువంటి దాంట్లో మనం కనుక కూలంకుషంగా ఈ విచారణ సంస్థలు చెప్పిన దాన్ని కనుక క్రోడీకరించుకొని మనం మాట్లాడాలంటే ఇప్పటి వరకు అతను అంటే ఈ ప్రజల దగ్గర నుంచి కావచ్చు, లేకపోతే మద్యం కుంభకోణం నుంచి కావచ్చు, మద్యం తయారీదారు దగ్గర నుంచి వచ్చిన దాంట్లో చూసుకుంటా ఉంటే పది శాతం మంది కంటే పది శాతం ధనం కంటే వీళ్ళ దగ్గర ఉండలేదు.
అవును. ఎస్,
మిగిలింది మొత్తం అంతిమంగా ఎవరి దగ్గరికి వెళ్ళిందంటే జగన్మోహన్ రెడ్డి పేరే వినిపిస్తూ ఉంది.
అవును.
కాబట్టి ఆ విషయంలోనే ఈరోజు ఒకవేళ వీళ్ళు బొంకాలని ప్రయత్నం చేసినా మాకు తెలియదని చెప్పినా కూడా సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎవరు ఎవరు ఎన్నిసార్లు ఎక్కడ మాట్లాడుకున్నారు, ఎక్కడ సమావేశమయ్యారు, సమావేశమైన సందర్భం సమయం ఎంత, ఇవన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు కొత్తగా ఏంటి వాళ్ళ సాక్షి దాంట్లో అంటే అయితే తప్పేంటి, కలవకూడదా? కలవచ్చు, బిన్ లాడెన్ని కలవచ్చు,
<laughs>
శార్లె శోభరాజుని కలవచ్చు. కలిస్తే ఏం జరిగింది అనేది కలిసిన వాళ్ళ పరిస్థితి అర్థమైంది కదా.
<laughs> అవును.
కాబట్టి మీ పరిస్థితి కూడా అట్లానే ఉంటుంది. ఎందుకంటే కుంభకోణంలో స్పష్టంగా అర్థమైపోయింది పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఎట్లా ఎక్కడ ఏ అంటే ఇప్పుడు ఆరు ఆరు సమ ఆరు విభాగాలుగా ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకు సంబంధించింది అంతిమంగా చివరి ఒకరున్నారు మిథున్ రెడ్డి, తర్వాత బాలాజీ గోవిందప్ప, ఎవరైతే ధనుంజయ రెడ్డి, ఓఎస్డిడి కృష్ణమోహన్ రెడ్డి.
దాని వెనకమాల ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సతీమణి చెప్పిన పేర్లు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి.
అవును.
ప్రస్తుతానికైతే ఇంకా భారతీ రెడ్డి గారి విషయం బయటికి రాలేదు, జగన్మోహన్ రెడ్డి అక్కడ వరకే ఆగిద్దని అయితే నేను అనుకుంటున్నాను.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ఆమె పేరు ఎందుకు బయటకు తీసుకొచ్చారు అంటే ముంబైకి సంబంధించినటువంటి ఈ మద్యం తయారీ దుకాణం, మద్యం తయారు చేసేవాళ్ళు బంగారం రూపేణా ఇచ్చారు అని చెప్పని, అది కూడా హైదరాబాదులో ఆ బంగారం దుకాణాలకు సంబంధించి పేర్లు కూడా బయటకు వచ్చినాయి.
ఓకే.
వెయ్యి కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బంగారం అంటే వెయ్యి కోట్ల రూపాయల బంగారం రూపేణా ఇచ్చారు అంటే వాళ్ళకి ఎంత లాభం ఉండాలి, మరి మిగిలిన సంస్థలు ఎంత ఇచ్చి ఉండాలి, ఇది అర్థం చేసుకోవాలి ఇప్పుడు ప్రజలు.
అవును అవును. ఒక
కాబట్టి ఆ బంగారం ఎవరి దగ్గర చేరింది? సహజంగా వాళ్ళకి చేరింది అనేది అభిప్రాయం. లేదంటే రేపు పొద్దున విచారణ సంస్థలు గుర్తించాలి కదా.
అవును.
ఎవరైతే వీళ్ళు అదుపులో తీసుకున్నారు, ఇప్పటికి పన్నెండు మందిని అదుపులో తీసుకున్నారు. ఈ పన్నెండు మంది నివాసాల్లో ఉండాలి కదా బంగారం, కానీ ఇంతవరకు ఎవరి దగ్గర లేదు. అంటే ఎవరి దగ్గర చేరింది ఆ విషయం వీళ్ళైనా చెప్పాలి కదా.
ఎస్
చెప్పనప్పుడు ఇంకెవరు ఉంటారో ఆయన పేరే చెప్తారు.
ఎస్ ఒక పక్క ఇదంతా జరుగుతుంది, సిట్ వన్ ఇయర్ నుండి ఎంక్వైరీ చేస్తుంది, ఇంతమందిని అరెస్ట్ చేస్తుంది, సాక్ష్యాలు చూపిస్తుంది, ఇదంతా జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గతంలో అన్నారు అసలు ఏపీ లిక్కర్ స్కామే లేదు, ఇదంతా చంద్రబాబు నాయుడు గారు స్ట్రాటజీ. ఈయన ఎందుకని అలా మాట్లాడుతున్నారు మరి?
ఇంకో మాట కూడా అన్నారు, అసలు ఆయన ఆయనే కుంభకోణదారుడు, ఆయన పేరే ఉంది దీంట్లో, కావాలని చెప్పి కక్షపూరితంగా మా వాళ్ళందరినీ ఈరోజు చేశారని చెప్పని.
ఎస్.
నువ్వు యాభై రెండు రోజులు ఆయన కారాగారంలో పెట్టావు, కానీ ఆధారాలు చూపించలేకపోయావు. వీళ్ళు ఏడు నెలల నుంచే దీని మీద తీవ్రంగా ఈరోజు విచారణ సంస్థ ముందుకెళ్ళింది రాజశేఖర బాబు గారి ఆధ్వర్యంలో. మరి ఇన్ని వివరాలు బయటకు వచ్చి ఇంతమందిని అదుపులో తీసుకున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే అదుపులో తీసుకుంది, మరి మిగిలిన వాళ్ళు అదుపులో తీసుకోలేదు కదా.
అవును
మరి నీ దీనికి సంబంధించి ఇంతమందిని అదుపులో తీసుకున్న తర్వాత ఈరోజు వాళ్ళందరికీ కారాగారంలో ముగుతారు. ఒక్కళ్ళు వెలుసుబాటు వచ్చి బయటికి రాలేదుగా.
అవును.
ఒక్కళ్ళని వాళ్ళ ఆధారాలు చూపించుకొని మాకేం సంబంధం లేదని చెప్పుకొని బయటికి రాలేదు కదా. ఇంకా కారాగారంలోనే ఉంటున్నారు కదా వాళ్ళు. అంటే ఎంత బలంగా ఆధారాలు ఉన్నాయి. తప్పించుకోవడానికి మాట్లాడే మార్గాలు అంతే. అంతిమంగా నా దగ్గరకు వస్తుందన్న భయం, అతనిలోనూ మాజీ నాయకుడి దగ్గరకు వస్తుందన్న భయం అనేది సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వ వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఏది మాట్లాడినా అక్కడి నుంచి వచ్చిందని అందరూ మాట్లాడతారు. రెండోది, దీన్ని తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా కూడా తప్పించుకోలేని పరిస్థితులు ఈ రోజైతే ఉన్నాయి. ఇది ఒకవేళ సిబిఐయో ఈడీఓ అంటే ఏదో చేయటానికి వాళ్ళకి అవకాశం ఉండేది, కానీ ఇక్కడ అవకాశం లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది.
ఓకే.
అందుకనే వాళ్ళు దీనికి సంబంధించినంత వరకు వివరాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చాలా స్పష్టంగా ఉన్నాయి కాబట్టి భయపడిపోతున్నారని అయితే నేనైతే భావిస్తున్నాను
ఓకే. ఇప్పుడు ప్రెస్ మీట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత జరుగుతున్న ఎందుకు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి ఇందులో నా తప్పు లేదనో లేకపోతే దానికి వివరణ కానీ ఏమీ ఇవ్వకుండా ఉంటే జనం ఏం భావిస్తున్నారంటే మౌనం అర్ధాంగీకారమా, లేకపోతే ప్రజల నుంచి వచ్చే క్వశ్చన్లకి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేక కామ్గా ఉన్నారా అనే భావన కూడా ఉంది.
నిస్సందేహంగా. ఎందుకంటే ఇవాళ రేపట్లో మిథున్ రెడ్డి మీద ఏ చర్యలు తీసుకోబోతున్నారు, రేపొద్దున విచారణకి కోరతారు కదా ఈ విచారణ సంస్థలు.
అవును అవును.
కోరినప్పుడు ఏ విధంగా న్యాయస్థానం చర్యలు తీసుకోబోతుందనే దాని మీదే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడతాడని అయితే నేను ఇది భావిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి కాబట్టి, అంతిమ లబ్ధిదారుడు అతనే అని చెప్పి చెప్పుకుంటున్నారు కాబట్టి, ఇప్పుడు వాళ్ళు కూడా ఏ రోజుకు ఆ రోజు ఎవరెవరితోటి మాట్లాడారని చెప్పని మొత్తం వివరాలని బయటకు తీసుకొచ్చి పొందుపరిచి న్యాయస్థానం ముందు పెట్టింది కాబట్టి, రేపు ఇవాళ కానీ ఇవాళ కాదు రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ తదుపరి దీంట్లో ఎవరెవరు ఉన్నారు అనే దాని మీద మళ్ళీ ఒక నివేదికను తయారు చేసేసి న్యాయస్థానం ముందు పెట్టబోతుంది విచారణ సంస్థ.
అవును. ఓకే.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు వస్తుంది.
ఓకే.
కాబట్టి మిగిలిన వాళ్ళ గురించి అందరూ మాట్లాడాడు కదా, ఇప్పుడు గురించి అన్న మాట్లాడితే అతని దగ్గరికి వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళేవాడు.
అవును.
ఇప్పుడు ఆయనే వెళ్ళబోతున్నాడు, ఇంక పరామర్శకి ఏమంటాడు?
<laughs>
కాబట్టి ఆ భయం ఉండి బట్టి ఆ వివరాలను బయటకు వచ్చిన తర్వాతే ఆయన మాట్లాడతాడని అయితే నేను భావిస్తున్నాను. సందేహంగా మాట్లాడతాడు, అందులో అనుమానం ఏం లేదు.
ఎస్. ఇప్పుడు అన్నీ రుజువయ్యి జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ నాయకత్వంలోనే ఈ స్కామ్ అంతా జరిగింది అని రుజువయ్యాక ఆస్తులు జప్తు చేసే అవకాశం ఉందా? ఆస్తులు జప్తు చేసిన ఆస్తుల్ని ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి సంక్షేమానికి ఉపయోగించే అవకాశం ఉందంటారా?
అదే ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పోయారు, కొన్ని లక్షల మంది, వాళ్ళ లెక్కల ప్రకారం చూసుకుంటామంటే ముప్పై లక్షల మంది కనపడతా ఉన్నారు.
అవును.
మరి ఇంత ధనం వీళ్ళ దగ్గర ఉంది. నిస్సందేహంగా ఈ ప్రభుత్వం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద అభియోగాలు మోపి వాళ్ళ ఆస్తుల్ని స్వాధీనం చేసుకొని వేలం ద్వారా వచ్చిన ఆస్తుల్ని ముఖ్యంగా ముందు చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి, ఇప్పుడు వైద్య వైద్యశాల చుట్టూ తిరుగుతున్న వాళ్ళ కుటుంబాలకి అందజేయాలి. ఆ తర్వాత మిగిలిన ధనాన్ని ప్రభుత్వం ప్రభుత్వం వీళ్ళు దోచుకున్నారు కాబట్టి ప్రభుత్వం రావాల్సిన ధనాన్ని వాళ్ళు లాక్కున్నారు కాబట్టి ప్రభుత్వానికి కూడా జమ చేయాల్సిన ఆవశ్యకత అయితే నిస్సందేహంగా ఉంది. దాని గురించే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
రైట్
నిస్సందేహంగా ఆ విధంగా వెళ్తే మాత్రం పరిపూర్ణ న్యాయం జరిగిద్దని అయితే మాత్రం నేను భావిస్తున్నాను.
right thank you sir.